అందరికీ హృదయపూర్వక నమస్కారం. భారత్ మాతాకి జై, వందే మాతరం. ప్రధానంగా ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ కారణం అందరికీ తెలిసినదే. నాతో పాటు అడ్డూరు శ్రీరామ్ గారు, బాజీ గారు, మా అడ్వకేట్ దిలీప్ గారు సమక్షంలో ఈ సమీక్ష. అసలు మన ఎందుకు ఈ యొక్క పరిస్థితులు వచ్చినాయి? మన మీదికి ఏప్రిల్ 22 నాడు పహల్గాం జమ్మూ కాశ్మీర్ ఏరియాలో ఉగ్రవాదులు పాకిస్తాన్ సైన్యం సహకారంతో, పాకిస్తాన్ ప్రభుత్వ సహకారంతో, ఇది ఉగ్రవాదులు ఒకరే కాదు, మూకుమ్మడిగా మన 26 మంది అమాయకులను, అందులో మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వైజాగ్కు సంబంధించిన చంద్రమౌళి గారు, కావలికి సంబంధించిన మధుసూదన్ గారిని వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల మధ్య అడ్డదిడ్డంగా పేరు చెప్పి మేము చంపుతాం, ఇది మోడీ గారికి తెలియజేయండి, మీ భారతదేశం మీదకి ఉద్దేశపూర్వకంగా వచ్చినామని వాళ్ళ యొక్క దురాలోచనతో జరిగిన పని, దాన్ని ఎలా దెబ్బ కొట్టాలి? ఆ రోజే భారతదేశ ప్రభుత్వం మోడీ గారి ఆధ్వర్యంలో రాజ్నాథ్ సింగ్ గారు, అమిత్ షా గారు అందరూ కలిసి త్రివిధ దళాధిపతులను ఏకం చేసి ఇంటెలిజెన్స్ అందరినీ కూర్చోబెట్టుకొని వెంటనే చేసిన మొదటి పని సింధు జలాలు ఆపడం, వాళ్ళ వీసాలు రద్దు చేయడం, వాళ్ళందరినీ బయటికి పంపించడం. ఒక్కొక్కటే వెల్ ప్లాన్ చేసి కొత్త కొత్త ఆలోచనలతో ఎక్కడ లేని విధంగా, ఎప్పుడు లేని విధంగా భారత సైన్యానికి ఫుల్ పవర్స్, మీరు దెబ్బకు దెబ్బ కొట్టండి, కేవలం ముష్కరుల యొక్క స్థావరాలను దెబ్బ కొట్టాలా ప్రధానంగా. అందులో భాగమే మే 7వ తేదీ నాడు ఉదయాన్న 1 గంట ప్రాంతంలో పిఓకే ప్రాంతంలోని 5 స్థావరాలను ఏకంగా పాకిస్తాన్లోకి ఎంటర్ అయ్యి 4 స్థావరాలను ఎవరు ఊహించలే, కొడితే దిమ్మ తిరిగింది వాళ్ళ స్థావరాలను. ఎవరైతే పాకిస్తాన్ స్థావరాలను, సైనిక స్థావరాలను కొట్టే దెబ్బ కొట్టేదానికి కారణం వాళ్ళ ప్రోత్సాహం ఉంది కాబట్టి దాక్కున్నారు పోయి వాళ్ళ ప్రధానమంత్రి, వాళ్ళ యొక్క మిలిటరీ హెడ్ పోయి ఎక్కడున్నది ఇంతవరకు తెలియదు. ఇటువంటి పరిస్థితులు జరుగుతూ ఉంటే మన సైన్యం దెబ్బతినకూడదు, మన పౌరులు దెబ్బతినకూడదు, మన ఆస్తి నష్టం తక్కువగా నష్టపోవాలా. ఇన్ని ఎత్తుగడలు ప్రతి గంట గంటకు సమీక్ష మోడీ గారి నివాసంలో కానీ, రాజ్నాథ్ సింగ్ గారి యొక్క ఆఫీసులో కానీ పూర్తి స్థాయిలో జరిగినది ప్రపంచమంతా అందరూ ఆమోదిస్తున్నారు. అటువంటి పరిస్థితిలో భయపడి పారిపోయి వాళ్ళు వాళ్ళ యొక్క డీజీపీఓ DGMO, director general military operation, వాళ్ళ డీజీఎంఓ మన డీజీఎంఓకి పోను. ట్రంప్ను, అమెరికన్ ప్రెసిడెంట్ గారిని బతిమలాడుకొని మనకు రిక్వెస్ట్ చేస్తే మన వాళ్ళు కూడా దీన్ని పైచేయి అయింది కాబట్టి పరిస్థితులను అర్థం చేసుకొని పూర్తి స్థాయిలో దీనికి ఎప్పటికీ ఆపరేషన్ సింధూర్ పేరుతో మొదలుపెట్టారు. ఇప్పటికీ ఆపరేషన్ సింధూర్ కంటిన్యూషన్, అది ఎప్పటికీ ఎల్లప్పటికీ మన మహిళలను దెబ్బ కొట్టారు మన సింధూరానికి, వాళ్ళను సంతృప్తిపరచాలా, భారతదేశ విలువ కాపాడాలా, సైనిక చర్య బ్రహ్మాండంగా ఉండాలా, భారతదేశం వాల్యూ కాపాడాలని ఆ రోజు భారత యుద్ధంలో శ్రీకృష్ణుని పాత్ర ఏ విధంగా ఉందో ఈ భారత యుద్ధంలో మా మోడీ గారిది అదే పాత్ర. దాన్ని అందరూ ప్రశంసించే పరిస్థితుల్లో ముఖ్యంగా నేను ఈ మీటింగు మరొక కారణం ఉంది, ఇది ఫుల్ సక్సెస్, ఆపరేషన్ సక్సెస్. కానీ కొన్ని పత్రికల్లో నేను చదివేసిన కొందరు కామెంటరీ, సైనిక చర్య సఫలం, మోడీ గారు విఫలం. తెలుసా? పాజిటివ్గా మాట్లాడతారా, నెగిటివ్గా మాట్లాడతారా? ఇది రాజకీయ కారణం తప్ప మరొక కారణం కాదు. దీనికి ఒకే సంకేతం, ఈ యొక్క విత్డ్రా అయిన తర్వాత పాజిటివ్ వచ్చింది. నిన్ననే మీరు సెన్సెక్స్ దాదాపు 3000 పాయింట్లు మన నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్, మన నిఫ్టీ 50 దాదాపు 1000 పాయింట్లు, 16 లక్షల కోట్ల ఆస్తి పెరిగింది, సంపద. అసలు అర్థం కాదా ఎందుకు పెరిగింది అని? ప్రధాన కారణం మన యొక్క చర్య, ఈ యొక్క వాతావరణం ఏర్పరచడం. అందరితో ఆగినాడా? ఇప్పుడే మోడీ గారు పంజాబ్ బేస్ చేసుకొని పంజాబ్ రాష్ట్రంలోని ఎయిర్ బేస్ దగ్గర, ఆదంపూర్ దగ్గర ఇప్పుడు ప్రసంగం గమనించండి, ఏం ప్రసంగం చేస్తున్నాడని. వాళ్ళకి ఎంత ధైర్యం, సొంతంగా అక్కడికి పోయినాడు. మీకు మేమున్నాం, మనమంతా ఒక టీం, మన దగ్గరికి ఒక తూట అంటూ మన దగ్గరికి వస్తే మన క్షిపణి వాడండి, ఎప్పటికీ ముస్కల్ని వెంటాడండి, పాకిస్తాను సైన్యాన్ని సపోర్ట్ చేస్తే కొట్టండి, పాకిస్తాన్ ప్రభుత్వాన్ని కొట్టండి. అసలు మోడీ గారికి విశ్వగురు అనే పేరు ఎందుకు వచ్చింది? అన్ని చర్యలను సంపూర్ణంగా చేయగలడు కాబట్టే ప్రపంచ దేశాలు గుర్తించినారు విశ్వగురువు అని. భారతదేశాన్ని ఆర్థిక పరిస్థితిలో ఇప్పటికే 5వ స్థానానికి నిలబెట్టినాడు. దాని 4వ స్థానం రాబోతుంది, 3వ స్థానం రాబోతుందని వాళ్ళ యొక్క యాక్షను. ఆ స్థానాన్ని కాపాడాలా. రఘురామరాజన్ గారు చెప్పినారు, మాజీ ఆర్బీఐ గవర్నరు, ఎక్కడైతే దేశ భద్రత కాపాడుతూ విదేశాలతో సఖ్యతగా ఉంటూ జీడిపి పెంచుతూ ద్రవ్యోల్బణాన్ని తగ్గిస్తూ వసతుల కల్పన ద్వారా ఆస్తుల కల్పన చేస్తాడో అతనే ప్రధానమంత్రిగా ఉండాలి, అతనే మా మోడీ అని చెప్పడం జరిగింది. అంత సంపూర్ణంగా రకరకాలుగా అందరూ ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని బ్రహ్మాండంగా గుర్తిస్తుంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో కూడా గమనించండి, మొన్ననే అమరావతికి వచ్చినాడు, చుట్టూ రింగ్ రోడ్డు, ఇప్పటికే 50,000 కోట్లతో టెండర్లు పిలవడానికి శంకుస్థాపన, మెట్రో అమరావతి నుంచి విజయవాడకు మెట్రో, అమరావతి నుంచి ఖమ్మం హైదరాబాద్ రూటుకు రైల్వే లైన్ కలపడం, All India Institute of Medical Science అమరావతికి పక్కనే. అదే కాకుండా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు పర్మిషన్, అనేక విద్యాలయాలు, అనేక సంస్థలకు అమరావతి ప్రపంచంలోనే గొప్పగా ఉండేదానికి మన చంద్రబాబు నాయుడు గారి ఆలోచనకు సపోర్టు, ఆలోచన మనదే గుర్తు, పక్కనే పోలవరానికి సపోర్టు, మాదే కేంద్రమే అంతా సంపూర్ణ నిధులు. అదే పక్కన రైల్వే జోనుకు, వైజాగ్ రైల్వే జోనుకు అన్ని రైల్వే జోన్లు ఎత్తేసి ఒకే రైల్వే జోన్గా ప్రకటన. అదే కాకుండా వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ వద్దు అనే దానికి సపోర్టుగా 12,000 కోట్లు. ఎక్కడ చూసినా నేషనల్ హైవేలు. మనకు 7 ఎయిర్పోర్ట్లు, దేశంలో 73 గతంలో ఉంటే మరొక 75 పెంచి ప్రస్తుతం 148, మరొక 200 విమానాశ్రయాల్లో మన వంతుగా 7. సాగర్మాల కింద 6 లక్షల కోట్లు, అందులో మనకు ప్రధానంగా 3 సీపోర్ట్లు, ప్రైవేటుగా మా కడపకు స్టీల్ ఫ్యాక్టరీకి సపోర్టు, కొప్పర్తి కడప, ఓర్వకల్లు కర్నూలుకి కారిడార్లో భాగంగా 2500 ప్లస్ 2500 కోట్ల నిధులు. గతంలో మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు హౌసింగ్కు 45,000 రూపాయలు ఒక ఇంటికి, కానీ ఇప్పుడు 1,80,000, నాలుగంతలు. ఆ రోజు హౌసింగ్ అంటే మొన్నటి వరకు PMAY కింద 4 కోట్లు, మళ్ళీ రెండోసారి 3 కోట్ల హౌసింగు. టాయిలెట్ అందరికీ స్వచ్ఛ భారత్ కింద 12 కోట్ల మందికి, అందరికీ గ్యాస్ ఉజ్వల కింద. అంటే ఆయన యొక్క సిస్టమ్ ఏంది అని తెలుసుకోలేరు. మన్మోహన్ సింగ్ మేధావి అంటున్నారు, ఆయన కంటే మేధావితనంగా గ్రామీణ ఉపాధి ఆ రోజు ప్రవేశపెడితే 80 రూపాయలు కూలి ఆ రోజు, ఈరోజు 307 రూపాయలు. అది కాకుండా ఆ రోజు కేవలం కూలీలకు మాత్రమే గ్రామీణ ఉపాధి, ఈరోజు దాన్ని 16 ఐటాలకు ప్రతి 307 రూపాయలు బయటకు పోతే 204 రూపాయలు ఆ గ్రామ అభివృద్ధికి 16 ఐటాలకు. ఆ రోజు ఇప్పటి వరకు 4,50,000 మెగావాట్లు పవర్ ఉంటే కరెంటు, మరొక 5 లక్షల మెగావాట్ల పవర్కు సహకారం. ఆ రోజు జలజీవన మిషన్ లేదు పల్లెలకు తాగునీళ్లకు.
ఈరోజు జలజీవన మిషన్ కేంద్రం 50%, రాష్ట్రాలు 50%, ఇంటింటికి కుళాయి. ఆ రోజు అమృత్ పథకం లేదు పట్టణాలకు. ఈరోజు అమృత్ పథకం మున్సిపాలిటీలకు తాగునీటికి మరియు మురుగునీరు బయటకు పోయేదానికి. ఆ రోజు పల్లెల్లో ఇన్ని సిమెంట్ రోడ్లు లేవు. అందులో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఒకే రోజు అక్టోబర్లో పండగ, పల్లె పండుగ, ప్రతి పల్లెలో ప్రతి సందులో road cum drainage, gravel road, శ్మశాన వాటిక, సచివాలయం, library, anganwadi building, school building, compound wall, చెట్లు నాటడం, అనేక కార్యక్రమాలు. ఇది తెలియదా? ఇక్కడ కూడా మేము చెప్పినాం, బీజేపీ పార్టీ యొక్క సపోర్టుతో ఆంధ్రప్రదేశ్ కలకలాడుతుంది. అదే తెలంగాణలో విచారించవచ్చు. తెలంగాణలో రేవంత్ రెడ్డి మొన్న చెప్పినాడు, అతన్ని నన్ను అడ్డదిడ్డలుగా కుదవ పెట్టినా కూడా, మార్టిగేజ్ చేసినా కూడా రూపాయి బ్యాంక్కి ఇచ్చే పరిస్థితి లేదని. ఇక్కడ అంతకంటే దరిద్రమైన అప్పు జగన్ రెడ్డి గారు. అక్కడ కేసీఆర్ చేసిన అప్పు కంటే అక్కడ 7 లక్షల కోట్ల అప్పు, ఇక్కడ 10 లక్షల కోట్ల అప్పు మహానుభావుడు జగన్ రెడ్డి గారు. అయినా కూడా ఇక్కడ పరిగెత్తినట్లు అక్కడ పరిగెత్తడంలే. దీనికి కారణం మా మోడీ గారు. అంటే ఇది కూడా ఎందుకు చెప్పాల్సి పడింది? అభివృద్ధి ఒకవైపు, భద్రత మరొక వైపు, మన మీదకి వచ్చినప్పుడు దాడి మరొక వైపు, ఇన్ని రకాలుగా చేస్తా అంటే మననే చెప్పిన కళ్ళకు గంతలు కట్టుకున్నారు కొందరని. గాంధారి వ్యవస్థ, మీరు గాంధీ పేరు చెప్పి గాంధారి వ్యవస్థ చెప్పేది గాంధీ, చేసేది గాంధారి వ్యవస్థ. పోయింది పార్టీ కాంగ్రెస్ I party, ఇక్కడ వై కాంగ్రెస్. ఇప్పుడే టీవీలో చూస్తున్నాం, లిక్కర్ కేసులో ముద్దాయిని వరుసపెట్టి అరెస్టు. భారతీ సిమెంట్లో ఉండే బాలాజీ గోవిందప్పను కూడా వాళ్ళ ధనుంజయ రెడ్డి ఎక్కడున్నాడంటే పారిపోయినాడు. సుప్రీంకోర్టులో కూడా బెయిలుకు, ముందస్తు బెయిలుకు ఒప్పుకోవడం లే కోర్టు. కేజ్రీవాల్ గారు చేసిన స్కాము, లిక్కర్ స్కామ్ ఎంత పదంతలు మినిమం ఇక్కడ చేసినాడు. అక్కడ మూడవసారి ప్రధాన ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ను అరెస్ట్ చేసినారు. కానీ ఇక్కడ మాజీ సీఎం ఇతని అరెస్టుకు పరిస్థితులు దారితీసినాయి. అది ఒకవైపు. మరొకటి, బీజేపీ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ గతంలో గాలి జనార్దన్ రెడ్డి చేసిన తప్పుకు సిబిఐ కోర్టు 7 ఏళ్ల జైలు శిక్ష, దానివల్ల సభ్యత రద్దయింది. అందరూ అనుకుంటున్నారు బీజేపీ పార్టీ తన వాళ్ళను కాపాడుతుందని. అదే ఉండదు, తప్పు అంటే తప్పే. ఇక్కడ ఆ యొక్క గాలి జనార్దన్ రెడ్డి కంటే ఈ జగన్ రెడ్డి పదంతలు ఎక్కువ తప్పు చేశాడు. పాత కేసులు 11 సిబిఐ, 9 ఈడీ, మరియు తన హయాంలో చేసిన అనేక స్కాములు ప్రతి ఐటెంలో, లిక్కర్లో కానీ, మైన్స్లో కానీ, శాండ్లో కానీ, భూ కబ్జాలో కానీ, చివరికి ఎడ్యుకేషన్ సిస్టంలో కానీ, హెల్త్ సిస్టంలో కానీ, ఇండ్లు కట్టకుండా దోపిడీ కానీ, తను మాత్రమే కట్టుకుంటా తనకు అనేక చోట్ల ఇండ్లు, లాస్ట్కు పైన వైజాగ్లో కూడా ఇది కొత్త కొత్త పేర్లు ఎవరికి తెలియకుండా ముసుకేసి ప్రచారానికి వస్తాడు, ముసుకేసుకొని ఆ ఇల్లు కట్టినాడు పైన విజయవాడ వైజాగ్లో రిషికొండ. ఏంది ఇది? మా ప్రధానమంత్రి గారు కొత్త ఉన్నత నిర్ణయంతో దేశాన్ని సమగ్రత కాపాడుతూ మిలిటరీకి పూర్తి శక్తి ఇచ్చినాడు. ఫుల్ పవర్ ఎక్కడ లేదు ఇది. ఫుల్ పవర్ ఇవ్వడం చాలా దేశాల్లో ఇవ్వరు, ఎందుకంటే వాళ్ళు ఏమన్నా తిరుగుబాటు చేస్తే అని. కానీ ఇక్కడ నమ్మకంతో నేనుండాను మీకు, మీరు మనమంతా ఒకటేని వెన్ను తట్టి నిన్న కూడా ఫుల్ పవర్ ఇచ్చారు. ఒక్క తూట అంటూ పెళ్తే మన క్షిపణి బయటికి రావాలా, మన మీదికి వచ్చే కొట్టండి. ఆపరేషన్ సింధూరం కంటిన్యూషన్ ఇప్పుడు కూడా రన్నింగ్లో ఉన్నాడు. దాన్ని బేస్ చేసుకొని 15వ తేదీ నాడు ఇక్కడ తిరంగా, ఇక్కడ విజయవాడలో, ఆ తర్వాత జిల్లా కేంద్రాల్లో, ఆ తర్వాత మండల కేంద్రాల్లో, గ్రామాల్లో ప్రతి చోట ఈ విజయాన్ని మేము ర్యాలీ రూపంలో నిర్వహిస్తూ పోతున్నాం బీజేపీ పార్టీ తరఫున. ఇది ఫుల్ సక్సెస్, గ్రాండ్ సక్సెస్, ఎవరు లేని విధంగా ఇది నిరంతర ప్రక్రియ. దీన్ని ఆపం. ఎవరో ట్రంపు చెప్తే కంపు చెప్తే మోడీ గారు వినే రకం కాదు. కానీ దేశ భద్రతను, పరిస్థితులను చక్కగా అవగాహన చేసుకొని మిలిటరీ వాళ్ళ యొక్క ఆలోచనను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కూడా చెప్పినాక, సార్ మాకు పవర్ ఉంది, మాకు వదిలిపెట్టండి, మేము ఉన్నామని వాళ్ళు కూడా ఒకరికొకరు భరోసా తీసుకొని వదిలిపెట్టడం జరిగింది. ఇది ప్రధాన చర్య. దీన్ని అందరూ సమర్థించాలా. ఇది వందే భారత్, ఇది భారత మాతాకు జై.